నమస్తే. Bollaram Municipality వ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకలు అత్యద్భుతంగా కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం బాలాజీ నగర్లో ఉన్నాం. గణేష్ నవరాత్రి వేడుకల్లో భాగంగా మహా అన్నదాన కార్యక్రమం ముగిసింది. వేలాది మంది భక్తులు ఈ అన్నదాన కార్యక్రమానికి హాజరయ్యి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. మనతో పాటు కమిటీ సభ్యులంతా ఉన్నారు. ఇరవై రెండవ ఏడాది, గడిచిన ఇరవై రెండేళ్ల నుంచి చాలా అద్భుతంగా బాలాజీ నగర్లో ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. Bollaram మున్సిపాలిటీలోకి ఒక్కసారి అడుగుపెట్టి ఈ బాలాజీ నగర్లోకి వస్తే చాలా కలిసికట్టుగా యువత అంతా ఒక దగ్గరికి చేరి ఈ గణేష్ ఉత్సవాలను జరిపిస్తూ ఉంటారు. కుల మతాలకు అతీతంగా ఉన్నారు. ఇక్కడ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎట్లా అనిపిస్తూ ఉంది ఇరవై రెండవ ఏడాది? మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తూ ఉండుంటారు. ఈ ఏడాది ఏంటి స్పెషాలిటీ, ఏం చెప్తారు?
ఈసారి దగ్గర దగ్గర అన్నదానంకి మూడు వేల నుంచి నాలుగు వేల మంది వచ్చిన. నిమజ్జనం వచ్చేసి ఫిఫ్త్ రోజు ఫ్రైడే రోజు జరుగుతుంది. దానికి అందరు రావాలని కోరుకుంటున్నాం. దాని మహాప్రసాదాన్ని అందరూ వచ్చి విజయవంతం చేసినందుకు చాలా thank you.
Balaji నగర్కి వచ్చామంటే యువకులే కనిపిస్తారు. ఈవెన్ చాలామంది పార్టీలకు అతీతంగా నాయకులు కూడా వచ్చి వాళ్ళు అదే చెప్తారు, ఇక్కడ ఉన్న యువకుల్ని చూస్తే కడుపు నిండిపోతుంది అని చెప్పి. చాలా చక్కగా యూనిటీగా మీరు గణేష్ నవరాత్రి వేడుకలే కానివ్వండి, ఇంకా ఏ ఫెస్టివల్ వచ్చినా కలిసి చేసుకుంటూ ఉంటారు.
అవునన్నా, అది మా అన్నల సహకారంతో మరియు మా నెక్స్ట్ జనరేషన్ యూత్ సహకారంతో జరుగుతుంది. పా ఇక్కడ బాలాజీనగర్లో పార్టీల పార్టీలకు అతీతంగా అన్ని కార్యక్రమాలు చేస్తాం. వినాయక చవితి చతుర్థి నుంచి ఇక్కడ ఉన్న యువకులకు, మా అన్నలకు, తమ్ముళ్ళకు, కాలనీవాసులందరికీ ప్రత్యేకంగా ఇక్కడ వచ్చి పనిచేసి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ధన్యవాదాలు డాడీ తరపున నేను చెప్తాను.
ఇంకొకటి, బొల్లారంలో చాలా చోట్ల ఉత్సవాలు జరుగుతాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది మనకి సహకరిస్తున్నారు. వాళ్ళకి ఖచ్చితంగా మనం thanks చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
మా నిమజ్జనంలో సపోర్ట్ చేసే పోలీస్ డిపార్ట్మెంట్కి, మున్సిపల్ సిబ్బందికి, అధికారులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు.
ఇంకొకటి, ఆడపిల్లలకి సపరేట్గా, అబ్బాయిలకి సపరేట్గా స్టేజెస్ ఏర్పాటు చేస్తున్నారు మీరు ఎవ్రీ ఇయర్. ఈసారి కూడా అట్లనే ఉండబోతుందా?
సేమ్ అన్న, సేమ్ సెక్యూరిటీ. లేడీస్కి మరియు జెంట్స్కి సపరేట్ సపరేట్గా ఉంటుంది. ఎవరి ఎవరికి ఇబ్బంది కలగకుండా మేము చూసుకుంటాం.
అండ్ వాలంటీర్స్ మీరే అవ్వాలి రేపు నిమజ్జనం సందర్భంగా. జాగ్రత్తగా ఇదంతా ఏర్పాట్లు చేసుకోవాలి. నిమజ్జనం అయ్యే వరకు అలర్ట్గా ఉండాలి.
యా అన్న, అందరి మేము ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాం. మా ప్లానింగ్లో మేము ఉన్నాం.
ఈరోజు మహా అన్నదాన కార్యక్రమానికి కూడా వేలాది మంది హాజరయ్యారు. చాలా చక్కగా ప్రసాదం బాగా కుదిరింది. వంట మాస్టర్ కూడా మీరు హ్యాట్సాఫ్ చెప్పాలి, ఎందుకంటే చాలా బాగుంది. నేను కూడా ఆల్మోస్ట్ వారం రోజుల నుంచి ప్రతి చోట ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నాను. చాలా అద్భుతంగా కుదిరింది.
ఇక్కడ ఎలా అంటే అందరు కలిసికట్టుగా మంచిగా ఆనందంగా జరుపుకుంటారు. అయితే మాకు ఇంతమంది మూడు వేల నుంచి నాలుగు వేల మంది రావడం, అంతమందికి వండి పెట్టడం అంటే చాలా కష్టంతో కూడుకున్నది. కాకపోతే అందరికీ మంచిగా అందరూ తృప్తి చెందేలా మేము అందియగలిగాం.
మమ్మల్ని అందరూ సర్పంచ్ సాబ్ సర్పంచ్ సాబ్ అంటున్నారు. ఎట్లా అనిపిస్తుంది గణేష్ నవరాత్రి వేడుకలో చక్కగా అందరూ కలిసి చేసుకోవటం?
हम लोग छोटा है जब से हम लोग अच्छा कर रहे हैं, अंकुल के साथ, चचा के साथ, राजू चचा के साथ अच्छा कर रहे हैं, कभी भी अच्छा करते हैं और आगे भी अच्छा करेंगे। मैं सरपंच का को बोले बोले तो मैं शुरू से ही वाइट शर्ट वाइट पैंट पहनता था। जब से <laughs> ये लोग जोक में मेरा नाम लगा दिया, मगर अभी वही नाम ज़्यादा फेमस हो गया है, इसीलिए और कुछ नहीं।
ఫ్యూచర్లో మీరు సర్పంచ్ ఫ్యూచర్లో మీరు సర్పంచ్ అవ్వాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ కూడా కోరుకుంటూ ఉంది. ఆ గణేశుడు ఆశీస్సులతో అయ్యే ఛాన్సులు కూడా ఉన్నాయి.
ఈ క్రెడిట్ మొత్తం రాచిచ్చది. ఎందుకంటే కుత కుల మతాలకు అందరినీ ఒక జాలకు తీసుకొచ్చి ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసిందంటే అది క్రెడిట్ గోస్ టు రాచిచ్చని. అందరినీ ఏ ఏకదాటి మీద నడిపిస్తుంది చిచ్చని.
అండ్ గణేష్ నిమజ్జనానికి సంబంధించి చాలా జాగ్రత్తగా గణేషుడిని తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మీ బాలాజీ నగర్లో గణేశుడి నిమజ్జనం అంటే Bollaram మొత్తం కదిలి వచ్చే పరిస్థితులు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
దానికి తగ్గిన ఏర్పాటు అన్నీ మేము చేసుకున్నాము. ఎవరు ఏం ఏది చూసుకోవాలనేది ముందే ప్లాన్ చేసుకుని మేము రెడీగా ఉన్నాము. ఇంచుమించు టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ మెంబర్స్ నిమజ్జనానికి కూడా వస్తారని మేము ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాము.
గ్రాండ్గా జరిగిపోతుంది.
ఇప్పుడు నువ్వు చిన్నగున్నప్పటి నుంచి గణేష్ నవరాత్రుల్లో పాల్గొంటున్నావా?
చిన్నగా ఉన్నప్పటి నుంచి ఒక ఫోర్ ఇయర్ ఫైవ్ ఇయర్ నుంచి ఈడనే ఉన్నా. మంచి గ్రాండ్ తీస్తారు, గ్రాండ్ నడుపుతారు, అన్నీ మంచిగానే ఉంటాయి అన్న.
మీ ఫ్రెండ్స్ని ఎవరినైనా పిలిచావా నువ్వు?
అన్న మస్తు మంది ఉంటారు మా ఫ్రెండ్స్ అందరు.
సో రెడీగా ఉన్నావు అన్నట్టు రేపు నిమజ్జనం రోజు ఎగరటానికి.
రెడీగా ఉన్నా అన్న. ఫస్ట్ మంచిగా ఎగురుతాం,
ఏం చెప్పాడు చిచ్చా? బాగా ఎంజాయ్ చేయమని చెప్పి మంచి పెద్ద సెటప్పే ఉండబోతుందని చెప్తూ ఉన్నారు. మరి బాగా ఎంజాయ్ చేయాలి.
మస్తు ఎంజాయ్ చేస్తాం అన్న మేము. ప్రతి సంవత్సరం మాది గ్రాండ్గా చేస్తాం ఎట్లయినా.
కాబోయే పోలీస్ మనతో ఉన్నాడు. ఎట్లా, ఎప్పటి నుంచి ఉన్నావు నువ్వు ఇక్కడ?
నేను చిన్నప్పటి నుంచి ఉన్నా ఇక్కడ. ఇక్కడ ఉత్సవాలు బాగా జరుగుతాయి. ఇప్పుడు నిమజ్జనానికి మేమందరం రెడీగా ఉన్నాము.
గర్ల్స్కి ఇబ్బంది లేకుండా ఆడపిల్లలకి సపరేట్గా, మగపిల్లలు సపరేట్గా డాన్సులు చేయాలి. ఒకవేళ రేపు ఆడపిల్లలకి ఏమి ఇబ్బంది లేకుండా నువ్వే దగ్గరుండి చూసుకోవాలి, కాబోయే పోలీసే కాబట్టి.
మా అక్కలకి మా చెల్లెలకి నేనే చూసుకుంటా. అందరికీ సపరేట్, గర్ల్స్కి బాయ్స్కి.
జాకీర్ భాయ్, ఎట్లా అనిపిస్తుంది? అన్నదాన కార్యక్రమం చాలా చక్కగా ముగిసింది. వేలాది మంది భక్తులకి ఇబ్బంది లేకుండా అన్నదాన కార్యక్రమాన్ని ముగించారు.
ముందుగా నవరాత్రి ఉత్సవాల వేడుకల్ని విజయవంతం చేసిన కాలనీ ప్రజలకు, అలాగే ఈ జిఎంఆర్ యూత్కి ప్రతి ఒక్కరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమం విజయవంతం అవ్వడానికి ముఖ్య కారణం కులాల మతాలకు అతీతంగా ఉండడం, మనం అలాగే రాజకీయాలకు అతీతంగా ఉండి కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్తున్నాం.
నిమజ్జనం ఉంది కదా, ఈ నిమజ్జనానికి సంబంధించి ఎల్లుండు మంచి భారీ సెటప్ని రాజు చిచ్చా మీ అందరి కోసం ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
ఎట్లా ఉండబోతుంది?
చెప్తే మీకు అర్థం కాదు, మీకు చేసి చూస్తేనే తెలుస్తుంది. అంతకు మించి ఊహించని విధంగా మేము ముందుకు తీసి ఇలాగే తీసుకెళ్తాను. ఎవ్రీ ఇయర్ ఒక స్టేజ్ పైకే తీసుకెళ్తాం కానీ తక్కువ చేయము. అలాగే మేము అంచనా వేసుకున్న ప్రకారం కాకుండా అంత అధిక సంఖ్యలో జనాలు వచ్చి అన్నదాన కార్యక్రమంని విజయవంతం చేశారు. మేము ఊహించే విధంగా అంత అధిక సంఖ్యలో ఆడవాళ్ళు, మగవాళ్ళు ప్రతి ఒక్కరు, చిన్న పెద్ద ముసలి ముద్ద లేకుండా ప్రతి ఒక్కరు కలిసి వచ్చి అన్నదాన కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఫైనల్గా రాజు చిచ్చా మీ అందరినీ ఎంత బాగా ఎంకరేజ్ చేస్తారో మాకు కూడా తెలుసు. అట్లా ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు. చాలా పెద్ద పెద్ద నాయకులు అని చెప్పుకునే వాళ్ళు ఉంటారు, కానీ యూత్ని ఇట్లా ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
చిచ్చ గురించి చెప్పాలంటే ఇక మాకు తాగిపిచ్చేవో అది చేసో ఇది చేసి ఆయన వెంబడ మేము తిరగట్లేదు. ఆయన ఏందో అనేది తెలుసు. ఆయన మేము ఒంటరిగా ఉన్నప్పుడు మమ్మల్ని ఆదుకున్నాడు. ఆయనకు వదిలిపోయే సమస్య లేదు.
అన్నదానం అయిపోయింది, రేపు నిమజ్జనానికి కూడా మంచి ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇప్పటివరకు ఇప్పటివరకు అయితే అన్నదానము దేవుని దయ వల్ల, మా రాజు చిచ్చా దయ వల్ల అంతా క్షేమంగా జరిగింది. చాలామంది వచ్చిండ్రు భక్తులు. చాలామంది అంటే ముస్లిము అలా అని మతాల అని కాదు, అన్ని మతాలు వచ్చినాయి. కడుపు నిండా దేవుని దర్శనం చేసుకొని కడుపు నిండా తినేసి వెళ్ళిండ్రు. ఇదంతా ఇదంతా జరగడానికి కారణం మెయిన్ మా రాజు చీచా. మా రాజు చీచి ఉంటేనే ఈరోజు ఇంతమందికి భోజనాలు జరిగినాయి. ఇంతమంది భక్తులు వచ్చి దేవుని దర్శనం చేసుకొని వెళ్ళిండ్రు. ఇంకా ముందు రేపు నిమజ్జనం ఉంది. ఇంకా ముందు ఈరోజు వచ్చిన పబ్లిక్ కాక రేపు ఇంకా భక్తులు వచ్చి రేపు లాస్ట్ రోజు కాబట్టి దేవుని దర్శనం చేసుకొని రేపు జరగాల్సిన కార్యక్రమానికి అందరు హాజరయ్యి దేవుని దర్శనం లాస్ట్ రేపే కదా, రేపు దేవుని దర్శనం చేసుకొని అందరూ నిమజ్జనం విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
అండ్ లడ్డు వేలం పాట కూడా నిమజ్జనానికి వెళ్ళేటప్పుడే కదా, లాస్ట్ రోజు ఎల్లుండు.
ఎల్లుండి ఎల్లుండి యాక్చువల్లీ రేపు కాదు నిమజ్జనం ఎల్లుండి. ఎల్లుండి అందరు రావాలి. ఈరోజు వచ్చిన దానికన్నా పబ్లిక్ ఇంకా ఎక్కువ వస్తారు. ఆ రోజు అన్ని ఏర్పాట్లు చేసి పెట్టుకున్నాం మేము. ఎవ్వరికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఇబ్బందులు లేకుండా దేవుని దర్శనం చేసుకొని దేవుణ్ణి సాగనంపడానికి ప్రయత్నిస్తున్నాం ప్రయత్నిస్తాము జరుగుతుంది అది. ఇప్పటివరకు అయితే అంత మంచిదే. దేవుని దేవుని ఆశీస్సులతో అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.